పాస్టర్ల గౌరవ వేతనాలు విడుదల చేసేందుకు సహకరించాలని కోరుతూ ఏపీ క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర నాయకులు టీడీపీ కాకినాడ జిల్లా కార్యాలయంలో రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబును కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు గౌరవ వేతనాలు పన్నెండు నెలలుగా బకాయిలు ఉన్నాయని, దాదాపు యాభై కోట్ల రూపాయల నిధులను తక్షణమే విడుదల చేయాలని కోరుతూ సతీష్ బాబుకు వినతి పత్రం అందజేశారు. నాయకుల వినతికి స్పందిస్తూ రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు ఈ అంశాన్ని రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి త్వరితగతిన నిధులు మంజూరుకు చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. క్రిస్టియన్ కౌన్సిల్ ఏపీ రాష్ట్ర అధ్యక్షులు పాస్టర్ మోసా అబ్రహం మాట్లాడుతూ ప్రభుత్వం క్రైస్తవుల సంక్షేమం కోసం కృషి చేస్తోందని, ఈ నిర్ణయం సమాజానికి ఉపశమనం కలిగిస్తుందని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ నారాయణ, టీడీపీ నాయకులు Christian council vice president K Mojesh Kumar, రాష్ట్ర treasurer S Prabhakar, Salagala Vijay Kumar, M Salman Raju, K Samuel, P Vinay Kumar తదితరులు క్రైస్తవ పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు రాష్ట్ర రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారిని కలిసి క్రిస్టియన్ కౌన్సిల్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నాయకుల పక్షంగా, సేవకుల పక్షంగా వినతి పత్రం అందించడం జరిగిందండి. మరి గతంలో సానా సతీష్ బాబు గారి కృషితో ముప్పై కోట్ల రూపాయలు, దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్స్ గౌరవవేతనం అందరి అకౌంట్లో జమ అవడానికి సతీష్ బాబు గారు చాలా కృషి చేశారు. మరి అదే తరుణంలో ఈరోజు ఇంకా పన్నెండు నెలలు ప్రభుత్వం సేవకులకు అందించవలసిన నిధులు బకాయి ఉండిపోయాయని వినతి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సతీష్ బాబు గారు స్పందిస్తూ తప్పకుండా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి గౌరవవేతనం మంజూరు తీసుకురావడానికి నేను కృషి చేస్తానని వారు తెలియజేశారు. అందుకు వారికి మేము నిండు కృతజ్ఞులై ఉంటామని తెలియజేస్తూ, ప్రతి నెల మొదటి తారీఖున రాష్ట్ర ప్రభుత్వం క్షేమం కొరకు రాష్ట్ర సేవకులందరం కలిసి ప్రార్థన చేయడం జరుగుతుంది. ప్రభుత్వంతో పాటు పాస్టర్స్ కూడా పాలిభాగస్తులుగా ఉన్నామని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఓటర్ల అవకతవకలపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమం. కాకినాడలో మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు. పాస్టర్ల గౌరవ వేతనాలు విడుదల చేసేందుకు సహకరించండి. రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబును కలిసి వినతి పత్రం అందజేసిన ఏపీ క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర నాయకులు.
ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయడంపై టీడీపీ హర్షం. గూగుల్ డేటా సెంటర్ వల్ల సుమారు రెండు లక్షల మంది స్థానిక యువతకి ఉపాధి అవకాశాలు లభించనున్నాయని వెల్లడి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.